Pi network గ్యారేజ్. ఇక్కడ pi network సంబంధించిన అన్ని సెట్టింగ్స్ చేయబడును. Phone number verification, Facebook verification, email verification, lockup portion, security circle, wallet generation, K Y C migration, total security solutions, converting to cash or bank transfers after open mainnet. Monday to Friday మాత్రమేనండి Office. శని ఆదివారాలు సెలవు. చాలామంది వీడియోస్ పెట్టిన వీడియోస్ చూడకుండా ఆఫీస్కి సాటర్డే సండే కూడా వచ్చేస్తున్నారు. టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ పదింటి నుంచి సాయంత్రం ఆరు గంటలకు మాత్రమే, తొమ్మిదింటికి కూడా వస్తున్నారు నైట్ పూట. కొంచెం చూసుకొని రండి, ఓకేనా? వేరే విధంగా అనుకోకుండా. తర్వాత క్రౌడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి, రెస్ట్ ఉండదు కాబట్టి టైమింగ్స్ పెట్టడం జరిగింది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడాను లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, ముఖ్యంగా లైక్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ముఖ్య గమనిక, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్క పైన డిస్క్రిప్షన్లో Telegram Pi Network garage group link ఇస్తున్నాను. ఆ లింక్ మీద క్లిక్ చేసి గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఈ గ్రూప్లో చాలా అథెంటికల్ అప్డేట్స్ వస్తూ ఉంటాయి. తెలుగు రాష్ట్రాల్లో పై కాయిన్ మైనింగ్ చేస్తున్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఈ గ్రూప్లో జాయిన్ అవ్వాలని కోరుకుంటున్నాను. అలాగే డిస్క్రిప్షన్లో ఆఫీస్ లొకేషన్ సంబంధించిన వీడియో లింక్ కూడా ఇస్తాను. అలాగే మన Pi Network garage service center phone numbers double nine eight nine two nine seven five three six, double seven two double nine one four six one seven. Address ఇక్కడ ఇచ్చాను చూడండి. మళ్ళీ గుర్తు చేస్తున్నాను, డిస్క్రిప్షన్లో ఆఫీస్ లొకేషన్ వీడియో పెట్టాను. ఆ లింక్ మీద క్లిక్ చేసి ఆఫీస్ దగ్గరికి రావచ్చు. తమ్ముడు, ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఏం పని మీద వచ్చారు?
మేము కర్ణాటక స్టేట్ అండి.
గట్టిగా మాట్లాడు.
బళ్ళారి నుంచి వచ్చినాము. పై నెట్వర్క్లో కేవైసీని కంప్లీట్ చేసుకోవడానికి విజయవాడకు వచ్చామండి. ఫస్ట్ నా పేరు లక్ష్మణ్ అండి.
మీ మీ పేరు? Okay okay thank you brother. Brother, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఏం పని మీద వచ్చారు?
బళ్ళారి జిల్లా సిరుగురు తాలూకు నుంచి వచ్చాను సార్.
ఓకే, ఏం పని మీద వచ్చారండి?
kyc చేసుకుంటే.
బళ్ళారి అంటే ఏ రాష్ట్రం వస్తుంది?
కర్ణాటక.
కర్ణాటక నుంచి వచ్చారు. Okay okay thank you brother, thanks for coming. మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
హైదరాబాద్ నుంచి వచ్చాను.
హైదరాబాద్. ఏ పని మీద వచ్చారు సార్?
ఐది kyc చేయించుకుందామని వచ్చాను.
Okay sir, thank you sir. మీరు ఎక్కడి నుంచి వచ్చారు సార్?
జగ్గయ్యపేట అండి.
జగ్గయ్యపేట. Okay okay. మీరు సార్?
ఇక్కడ రామలింగ నగర్,
రామలింగ సార్ అంటే విజయవాడ సార్.
విజయవాడ.
మీరు?
మాది విజయవాడ అండి, ఆటో నగర్.
ఆటో. సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు సార్?
నేను సత్తెనపల్లి దగ్గర రెడ్డిగూడెం నుంచి వచ్చాను.
రెడ్డిగూడెం నుంచి. ఏ పని మీద వచ్చారండి?
kyc చేయించుకున్నాను.
సార్ మీరు సార్?
నేను గుంటూరు నుంచి వచ్చానండి.
మీ పేరండి?
బాలకృష్ణ అండి.
వాళ్ళకి మీరు గుంటూరు సిటీ?
అవునండి.
మీరు గుంటూరు జిల్లా సత్తెనపల్లి.
సత్తెనపల్లి.
ఓకే అండి, thank you.
నా పేరు శివరామకృష్ణ అండి. నేను Mahesh Magnus వాళ్ళ తమ్ముడిని. గత కొద్ది రోజులుగా మా అన్నయ్యతో పాటుగా నేను ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కేవైసీలో సలహా, అంటే వాళ్ళకి కేవైసీలో సహాయం చేస్తున్నాను. ఇప్పుడు వీరు చాలా దూరం నుంచి వచ్చారండి. ఒకసారి వాళ్ళతో మాట్లాడారు.
సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు సార్? ఏ పని మీద వచ్చారు?
నేను భీమవరం నుంచి వచ్చానండి. kyc చేయించుకుందామని వచ్చాను.
ఎక్కడి నుంచి అండి?
భీమవరం అండి.
భీమవరం నుంచి.
అవునండి.
ఏం పని మీద వచ్చారు sir?
kyc చేయించుకుందామని వచ్చాను Mahesh Babu గారు.
Okay sir, okay sir. Sir మీరు ఎక్కడి నుంచి వచ్చారు సార్? ఏం పని మీద వచ్చారు?
నమస్తే సార్ అందరికీ. నేను ప్రకాశం జిల్లా బేస్తవారిపేట, మా విలేజ్ పాతమల్లాపురం. నేను దాదాపు pi network రెండు వేల ఇరవై ఒకటి నుంచి కూడా స్టార్ట్ చేసి మైనింగ్ చేస్తున్నాను. చాలా క్రిప్టో కరెన్సీలో చాలా గొప్ప ఒక వరం ఇది. మన విజయవాడలో మహేష్ సార్ గారు ఈ యొక్క ఆఫీసును ఓపెన్ చేయడము చాలా గొప్ప వరం ఇది మనందరికి కూడా. కాబట్టి ఇది రాబోయే రోజులలో రాబోయే రోజులలో ఈ pi network అనేది ఒక మనం ఏ విధంగా ప్రతిరోజు ఒక ఏటీఎంతో మనం ఏ విధంగా ట్రాన్సాక్షన్ జరుగుతుందో ఆ విధంగా జరిగేదానికి నికోలస్ సార్ గారు చాలా కృషి చేస్తున్నాడు.
చూడండి సార్.
ప్రపంచవ్యాప్తంగా కూడా రాబోయే రోజులలో ఈ pi network అనేది అద్భుతంగా ఉండబోతుంది. మనకు ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ ఒక గొప్ప వరముగా భావించి మన బ్రదర్ మహేష్ గారు ఈ రాణిగారి తోటలో ఆఫీసు స్థాపించడం మనందరూ కూడా గొప్ప వరము. ప్రతి ఒక్కరు కూడా pi network గురించి వీడియోలు చూసి మరి ఆ వీడియోల ద్వారా మనము జ్ఞానాన్ని పెంపొందించుకొని మరి విజయవాడ వచ్చి మరి సార్ గారితో కలిసి మరి ఆ pi network సంబంధించిన వివరాలన్నీ కూడా తెలుసుకొని భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, ఈ pi network ఒక coin ఉన్నా కూడా భవిష్యత్తులో లక్షాధికారి అయ్యేదానికి అవకాశం ఉంది. మనకు ఉచితంగా ఏ ఒక్కరు ఏ నెట్వర్క్లో కూడా ఒక్క రూపాయి కూడా ఇచ్చే వ్యక్తులు లేరు. కాబట్టి మనం ఈ పై నెట్వర్క్ను మరి మరి జాతీయ స్థాయిలో మరి ఇది ఉంది. ప్రపంచ దేశాలన్నీ కూడా ఈరోజు మరి ఎక్స్చేంజ్లోకి రాబోతున్నాయి. కాబట్టి మనందరం కూడా ఈ పై నెట్వర్క్లో జాయిన్ అయ్యి మరి పై నెట్వర్క్లో ఉన్న ఏ అయితే సోర్స్ ఉన్నాయో అవన్నీ కూడా మనందరం లబ్ధి పొందాలని నా ఆకాంక్ష. మరి మా బ్రదరు మహేష్ గారి ఆఫీస్ స్థాపించినందుకు ఆయనకు నేను కంగ్రాచులేషన్ చెప్తూ, మరి ఇది మన ఆంధ్రప్రదేశ్ కాకుండా పక్క రాష్ట్రాల అందరూ కూడా మరి ఈ ఆఫీస్కి వచ్చి ఒకసారి దర్శించి మరి ముఖ్య విషయాలు తెలుసుకోవాలని నా అభిప్రాయం తెలియజేస్తున్నాను.
Thank you sir. మీకు ఎన్ని కిలోమీటర్లు సార్ మీ ఊరు నుంచి ఇక్కడికి?
దాదాపు మాకు ఈ నుంచి మూడు వందల కిలోమీటర్లు ఉంది.
రాను మూడు వందలు, పోను మూడు వందలు అయినా కూడా pi network మీద ఉన్న విశ్వాసము, అభిమానము, గౌరవంతో మహేష్ అన్నగారిని కలవాలని వచ్చాను. చాలా సంతోషం. నేను ఏ ఇక వన్స్ నాకు వీలున్నప్పుడల్లా కూడా నేను విజయవాడది మన ఆఫీసు, మన ఇల్లు అనుకొని రావడానికి ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి మన ఇక్కడ ఏ భేదం లేదు, ప్రతి ఒక్కరు స్త్రీలు పురుషులు ఏ పద్దెనిమిది సంవత్సరాలైన ప్రతి ఒక్కరు కూడా ఈ pi network మరి చేసుకోవడానికి అవకాశం ఉంది. వాళ్ళంతా ఎలిజిబుల్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి దయచేసి పై నెట్వర్క్లో జాయిన్ అవ్వాలని నా కోరిక. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి జాయిన్ అవ్వాలని మరోసారి మీకు నేను తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి మహేష్ అన్న గారికి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Okay sir, thank you sir.
Thank you very much.